ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ ఇరవై మూడవ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం మీ సృజనాత్మక ఆసక్తులు ప్రోత్సాహాన్ని పొందవచ్చు. వ్యాపారంలో సమాచారం మరియు సాంకేతికతని ఉపయోగించవచ్చు. అలాగే అవివాహితులకి ప్రేమ ప్రతిపాదన రావచ్చు. మీరు కోర్టు కేసులకి సంబంధించిన విషయాల్లో విజయం పొందవచ్చు. వ్యాపార నిర్ణయాల కోసం ఇతరులపై ఆధారపడకండి. ఇంకా మతపరమైన ఆలోచనల ప్రభావం మీ మనసులో ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు అభివృద్ధి చెందుతాయి. మీడియా మరియు మేనేజ్మెంట్తో సంబంధం ఉన్న వ్యక్తులు అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుంది. అయితే ఈ వారం వివాదాస్పద అంశాలకి దూరంగా ఉండాలి. మీకు సన్నిహితంగా ఉండే వారి ప్రవర్తన వల్ల మీరు బాధపడతారు. అలాగే రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులు అనుమానాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ప్రజలు మీ భావాల్ని ఎగతాళి చేయవచ్చు. అధికార వ్యవహార శైలి వల్ల మీరు కొంత బాధని అనుభవించవచ్చు. ఇంకా కుటుంబంలోని కొంతమంది సభ్యుల ప్రవర్తన మిమ్మల్ని బాధ పెడుతుంది. పిల్లలతో ఎక్కువ కోపం తెప్పించుకోకండి. రహస్య విషయాల పట్ల ఆకర్షితులవుతారు. సోమవారం కమిషన్ సంబంధిత పనుల్లో నష్టం జరగవచ్చు, కావున జాగ్రత్త. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు విష్ణు సహస్రనామం అనే పురాతన వచనాన్ని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పద్దెనిమిది ఇరవై మూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.